Welcome to Jaanu Home Foods. ఈరోజు మనం తయారు చేసుకునేది రొయ్యల కూర. రొయ్యలు ఇలా శుభ్రం చేసుకోవాలి. నేను చూపించే వీడియోలో చూపించే విధానంగా శుభ్రం చేసుకోండి.
సింపుల్.
అంతే. ఈ బ్లాక్గా ఉన్నది తీసేయండి. అది రొయ్యి పొట్ట క్లీన్ చేసుకోండి. అది తీయకపోతే ఇసుక ఇసుకలా తగులుతుంది తినేటప్పుడు. రొయ్యల్ని శుభ్రంగా కడుక్కోండి. ఉప్పు పసుపు వేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోండి. రెండుసార్లు కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. నీరు లేకుండా గట్టిగా పిండేసి ఒక గిన్నెలోకి తీసుకోండి.
అందులో కొత్తిమీర కడిగేసి గుండగా కట్ చేసుకోండి. కరివేపాకును కూడా పచ్చిమిరపకాయ ఈనిలా కట్ చేయండి. కట్ చేసిన ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసుకోండి. నిలువుగా కట్ చేసుకోండి. చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. టమాటాని కడిగి కట్ చేసుకోండి.
చిన్నగా ఇలా చిన్న ముక్కలు ఒక టమాటా కట్ చేసుకోండి. నిలువుగా కట్ చేసుకున్నవి ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు వేసుకోండి. ఇంతలా బరక బరకగా ఉండాలి. నూనె మూడు స్పూన్లు వేసుకోండి. అర స్పూను జీలకర్ర, దాల్చిన చెక్క చిన్నది, లవంగాలు మూడు, ఏలుక ఒకటి, బిర్యానీ ఆకు ఒకటి. ఇవన్నీ కలుపుకోండి. ఉల్లిపాయలు వేసుకోండి. పచ్చిమిర్చి అవి కొంచెం వేగినాక మిక్సీ జార్లో మెత్తని పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది వేసుకోండి. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకోండి. అల్లం తెల్లుల్లి పేస్ట్ అర స్పూను. ఉల్లిపాయలు అల్లం తెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. అర స్పూను పసుపు వేసుకోండి. వేస్తే వేసుకోండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి, వేపుకోండి. అప్పుడు దాని తర్వాత టమాటా టమాటా ఉప్పు ఉప్పు వేసిన తర్వాత టమాటాలు మెత్తబడేదాకా టమాటాలు మెత్తబడేదాకా మగ్గనివ్వండి. టమాటాలు మగ్గుతాయి. మగ్గకపోతే ఇలా మెదుపుకోండి, అదుముకోండి, అప్పుడు మెత్తబడతాయి. శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ రొయ్యల్ని నీరు లేకుండా వేసుకోండి. రొయ్యలని ఇలా కలపండి. గరం మసాలా అర స్పూను, ఇంట్లో చేసిన కారం అండి, మూడు స్పూన్లు వేసుకోండి. అంతటిని కలుపుకోండి. కొంచెం కొత్తిమీర మూతని పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. రొయ్యలు రొయ్యలు వేగాయి. వేగిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోండి. అర గ్లాస్ నీళ్ళని వేసుకోండి. కొత్తిమీర, ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే కారం సరిపోలేదు. మూత పెట్టుకోండి, ఉడకనివ్వండి. రొయ్యి ఉడికిందో లేదో చూసుకోండి. ఇలా కట్ అవడం లేదంటే ఇంకా ఉడకలేదు అని అర్థం. ఇంకొంచెంసేపు ఉడకనివ్వండి. చూడండి, రొయ్య ఉడికిపోయింది. ఇలా కట్ అవ్వాలి. ఇలా కట్ అయితే ముక్క ఉడికిందని అర్థం. పక్కన పెట్టుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.